మన టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరామన్న గారు మన గుత్తికోటకి వచ్చిన సందర్భముగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా గుమ్మనూరు జయరామన్న గారికి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మన గుత్తి కోట ఏరియాకి వచ్చేసిన మన గుమ్మనూరు జయరామన్న గారికి, ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్న, ఈ గుత్తి పట్టణానికి ఎక్కడ చూసినా ఒకటే సమస్య. ఆ సమస్య ఏమంటే నీళ్ళ సమస్య. ఏ వీధికి పోయినా ఎక్కడ పోయినా కూడా నీటి సమస్య అనేది భారీగా ఉందన్న. అక్కలు ఒకటే మాట చెప్తుంటారు, ఏ పథకాలు మాకొద్దు, మాకు కావాల్సింది నీళ్లు మాత్రమే అని. అవునా కాదక్క? అట్లా చేసి పెట్టినారు ఈ గుత్తి పట్టణంలోని ప్రతి ఏరియా ప్రతి ఏరియాకి. అన్నా, ఇక్కడ పరిపాలన ఎట్లుందంటే ఒక నాయకుడిని పెట్టి ఆ నాయకుడితో పరిపాలించుకుంటా ఓన్లీ ఇక్కడ ఇక్కడ ఉన్న నీటి సమస్య మీద వాళ్ళకి లేదు కానీ అవగాహన, గుత్తి చుట్టూ ఉన్న భూముల పైన మాత్రమే అవగాహన ఉందన్న వాళ్ళకి. ఆ నాయకులు చేసిండేదల్లా, బాబా పలానా చోట పలానా ఎకరా ఉంది, పలానా నాలుగు ఎకరాలు ఉంది, ఆ గుట్టు కొట్టేస్తామే, ఆ గుట్టుతో వచ్చే నాలుగు కోట్లు సంపాదిస్తామంటారు. కానీ ఇక్కడ గుత్తి పట్టణంలో ఉన్న ఏ ఒక్క నీటి సమస్య పట్టించుకోలేదన్న ఈ ఏరియాలో ఉన్న ఆ ఇన్ఛార్జి నాయకుడు. ఎందుకంటే ఆ ఇన్ఛార్జి నాయకునిది అనంతపూర్ జిల్లా కాదు, ఇక్కడ వాస్తవ్యుడు కాదు, కడప జిల్లా నుండి దోచుకోవడానికి వచ్చిన నాయకుడు. కాబట్టి మన సమస్యలు ఆయనకు అవసరం ఉంటుందా చెప్పండి? ఆయనకు అవసరం ఉంటుందా? సంపాదించుకునేకి వచ్చినాడు, వాళ్ళ బావ అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటున్నాడు అంతే. ఈరోజు ఏమంటున్నాడన్నా? ఈరోజు ఏమంటున్నాడు? వస్తాడు, నాలుగింట్లో కూర్చుంటాడన్నా. కోర్టులోకి వస్తే నాలుగింట్లో కూర్చొని వస్తే అల్లుడు వస్తాడు, లేదంటే వాళ్ళ అన్న వస్తాడు, లేదంటే వాళ్ళ తమ్ముడు వస్తాడు, వాళ్ళ బావ వస్తాడు. వచ్చి ఏం చెప్తారు? మా వెంకటరామరెడ్డి ఎట్లా తప్పు చేసినాడప్పా, బామారిని పెట్టి భూములు కొట్టేసి కబ్జాలు చేసి మైనార్టీలని అందరినీ ఇబ్బందులు పెట్టుకుంటున్నాడు, వాళ్ళు తప్పు చేశారు, శివరామరెడ్డిగా నేను వచ్చినాను, నా మాట ఏంది, నా ముఖం చూసి ఓటేయండి అప్ప అంటాడు. ఇంక ఎవరికి వేసినా ఒక ఇంటికి వేసినట్లే కదా మనము.
ఇంకో మరి ఇంకొక ఐదేళ్ళకి ఇంకొక ఆయన వస్తాడు ఆదోని నుంచి. ఆడేమో మైనార్టీలకి న్యాయం చేసిన నాయకుడు చెప్పినట్లే ఇక్కడికి వచ్చి చెప్తాడంట, మైనార్టీలు అందరికీ మా ఆదోనికి వచ్చి చూడండి నేను ఎట్లా చేశాను అంటాడంట. ఎంతో మంది మైనార్టీలు అందరూ కలిసి బజారం పడేటట్లు చేసిన నాయకుడు ఆయన ఆయుధ ఆదోనిలో ఉన్న ఆయన. ఆయన వచ్చి మరి సపోర్ట్ ఇచ్చి నేను అడుగుతానులే కోటి ఏరైనా పోయి ఓట్లు అంటాడంట. మనం వేస్తామక్క? అట్లాంటి వాళ్ళు చెప్తే వేస్తారా? ఒక శ్రీనివాసరెడ్డి అన్న ఇక్కడికి వస్తే ఏం చేస్తాడు? కొంతమంది లోకల్ లీడర్లతో ఫోన్లు చేపించి భయపడిస్తాడన్న. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లే మనము. మనకి గుమ్మనూరు జయరామన్న మనకి అండగా ఉంటాడు. అది ఎప్పటికైనా కూడా మీ సమస్యని నా సమస్యగా తీసుకుంటాడు జయరామన్న. ఆ నాయకులు అనుకుంటారు ఇంతకు ముందు నాయకుల మాదిరి భయపడిస్తే భయపడతారులే అని. ఇప్పుడు చెప్తున్నా ఆయన ఇన్ఛార్జి నాయకులకి, ఈ పద్ధతితో మానుకుంటే బాగుంటది ఇట్లా అవన్నీ, లేదంటే పెట్ట పేడ సర్దుకొని గుత్తి పట్టణం నుండి కడప జిల్లాకు పోయేటట్ల తరిమి తరిమి కొడతారు గుత్తి పట్టణం వాసులు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రౌడీయిజం ఆయనకే తెలుసు అనుకున్నాడు. మంచికి మారుపేరైన గుమ్మనూరు జయరామన్నకి అన్నీ తెలుసు, ప్రేమించడం తెలుసు, అలాంటి నాయకుల్ని ఎక్కడ పెట్టాలని కూడా తెలుసు. అదే వెంకటరామరెడ్డి అనంత మన గుంతకల్ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు అన్న పక్కన నేను కూడా ఉన్నప్పుడు ఏమంటుండే, జయరాం మీ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నారయ్యా, నువ్వు వచ్చి ఒకసారి క్యాన్వాసింగ్ చేస్తారంటే ఆయన సెంటిమెంట్ నాకు అర్థం కాలే. వాని దేవుని మూల ఏడంటే కింద జక్కల చెరువు అనేది తెలియదే మనకి. జక్కల చెరువుకి జయరామన్న తోలిపోయినాడు ఆ రోజు. అంటే జయరామన్న అడుగు పెడితే నేను నా యాభై వేల మెజార్టీతో గెలుస్తాను అనుకున్నాడు ఆయన. అనుకొని లోపల మనసులో ఒకటి పెట్టుకొని జయరామన్తో క్యాన్వాసింగ్ చేయించుకుని నాయకుడు ఆయన. ఆయన కూడా మనకు ఓటేసే వాళ్ళు భయపడేసేటట్టు ఉన్నాడంట. ఎక్కడ పోయినా పది మంది పదహైదు మందిని కూర్చోపెట్టుకొని మాట్లాడే నాయకుడు అతను కూడా నాయకుడు అంటాడు. దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు కోట ఏరియా కాదు, మొత్తము పదకొండు మూడో బ్లాక్ మొత్తం అన్ని తిరిగి తిరిగి వచ్చినాము. ఆయన రామని చెప్పండి, తిరిగేకి తిరిగినిస్తారాక మీరంతా తిరిగినిస్తారా? తిరిగేకి లేదు వాళ్ళకి, మకం లేదు మైను. ఏమంటున్నారంటే అక్కోళ్ళంతా నీటి సమస్య నీటి సమస్య మీద అని చెప్తున్నారు. ఖచ్చితంగా నీటి సమస్య అంటే చాలా భారీగా ఉందన్న. కరెంటు బిల్లు అక్క అక్క మనకి మైనార్టీలకి రంజాన్ తోఫా వస్తుందా? అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు వస్తుందా? ఈయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసినాడో అదే నెలలో చేసినాడో రంజాన్ తోఫా తీసేసా.
సంక్రాంతి కానుకలు వస్తుండే మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు వస్తుండే, అవి కూడా తీసేసి ఆయన ఏ అన్ని గురించి.
కోట వీధి పన్నెండు పదమూడు వార్డుకు సంబంధించిన అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. అమ్మా, నేను గుమ్మనూరు జయరాం. నేను రాజకీయాలకేమో కొత్త కాదు. నేను గుంతకల్ నియోజకవర్గానికి కొత్త ఉండొచ్చేమో కానీ రాజకీయాలకి కొత్త కాదని నేను చెప్తున్నా. ఎమ్మెల్యేకి భయం అంటుకునింది. నా విషయం తెలుసు. ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లికి పోయినా, ఏ వార్డుకి పోయినా గుమ్మనూరు జయరాంకి ఒక మద్దతు ఉంది, ఆయనకు ఒక చరస్మి ఉందని చెప్పేసి ఎన్నోసార్లు కూడా నన్ను కూడా ఆయన ఎమ్మెల్యే కావాలనే దానికి పిలిపించుకొని ప్రచారం చేసుకున్నాడు. మాకి అదే ఆయనకి వచ్చిన ఇబ్బంది. ఎందుకంటే ఆ రోజు ఆయన గెలుచుకునే దానికి నన్ను పిలిపించినాడు కాబట్టి ఈరోజు ఆయన్ని ఓడించేదానికి నేను వచ్చాను. కాబట్టి మీ అందరూ కూడా నేను ఐదు సంవత్సరాలు మంత్రి మంత్రిగా పనిచేశాను. ఐదు సంవత్సరాలు మంత్రి ఉన్నా కూడా అందరి కులాలు, అన్ని కుల మతాలు అందరూ కూడా కలిసిపోయాము. కాబట్టి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. మీ అందరికీ తెలుసు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అక్క చెల్లెమ్మలకి అన్ని విధాలుగా ఇప్పుడే అక్క చెల్లెమ్మ అంటుంది, మా కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయి, ఎక్కడ చూసినా మాకు ఇబ్బంది, నీళ్లు లేవు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అక్క చెల్లెమ్మలు అంటున్నారు. అది వాస్తవమే. నేను ఈ గుంతకల్ నియోజకవర్గం దాదాపుగా డెబ్బై పర్సెంట్ తిరుగుతున్నాను, తిరిగాను. అయినా కూడా ఎక్కడ చూసినా కూడా నీటి సమస్యనే ఉంది. కాబట్టి మీ అందరు కూడా మాటిస్తున్నా, నూరు ఆరైనా ఆరు నూరైనా ఖచ్చితంగా ఈ గుత్త గుత్తి పట్టణానికి నీళ్లు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా వేరేది ఏమైనా అభివృద్ధిని పక్కన పెట్టి కూడా, ఏంటికంటే ఒక్క పూట భోజనం లేకుండా పర్వాలేదు కానీ నీళ్ళు లేకపోతే మనం బతకలేం మనం. అయినా ఇప్పుడు కూడా నీళ్ళు లేవంటే ఎంత ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి నేను కూడా పల్లె పల్లెటూరులో ఉన్నాను కాబట్టి నీళ్లు లేని సమస్య నాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మీ అందరికీ ఖచ్చితంగా నీళ్లు అందించే జవాబుదారి నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మనస్తుంది.
ఇక్కడున్న వీధుల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా, సీసీ రోడ్లైనా అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉండి పనిచేసి పెడతానని మీ అందరికీ వినియోగించుకుంటున్నాను. అదేవిధంగా పెద్ద అయిన ముఖ్యమంత్రి అయితే అంటే ఖచ్చితంగా ఆయనే ముఖ్యమంత్రి. ఎందుకంటే ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలు మాకు గత ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మాకు మంచి జరిగింది, ఈ ఐదేళ్ళలో ఎప్పుడు జరగలేదని ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలు ఇదే మాట అన్నారు. ఈరోజు అక్క చెల్లెమ్మలు శాపన పెడితే మాత్రం ఎవరు బ్రతికేటట్లు లేదు, శాపం తట్టుకోలేరు. ఎట్లాంటి వాడైనా ఎట్లాంటి రాజైనా అక్క చెల్లెమ్మలు శాపన పెడితే మాత్రం వాడు సచ్చ గొర్రె. కాబట్టి ఇప్పుడే ఇక్కడ ఇదే ఇంతకు ముందు కూడా తిరిగినాను అన్న, ఆ ప్రభుత్వంలో మాకేం కాలేదంటున్నారు, ఎక్కడ పోయినా ఇదే మాట అన్నారు. కాబట్టి అక్క చెల్లెమ్మలు ఖచ్చితంగా మీ అందరికి మంచి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు పెద్ద ముఖ్యమంత్రి అయితేనే మీ అందరికి బాగుంటుందమ్మా. మీ అందరు కూడా ఆయన పెద్ద ఆయన కూడా ప్రతి అక్క చెల్లెమ్మలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి నా యాభై యాభై తొమ్మిది వరకు మీకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగిందమ్మా. నియోజకవర్గం గుంతకల్లో ఎవరు అభ్యర్థి గెలిస్తే, పార్టీ గెలిస్తే ఆ పార్టీ వాళ్ళే పైన అధికారంలో ముఖ్యమంత్రి ఉంటారు. మరి ముఖ్యమంత్రి కావాలంటే గుమ్మనూరు జయరాం గెలిపిస్తేనే కదమ్మా తెలుగుదేశం వచ్చేది, గెలిపిస్తారు. అయిపోయింది. అప్పుడే మీరు షాపును పెట్టినారు, ఇంక నిలబడ్డు ఎవడు నిలబడ్డు ఇంకా. అవునా? మీరందరూ రెండు సైకిల్ ఉంటాయి, రెండు ఓట్లు వస్తావమ్మా. అమ్మ ఇట్లు పెట్టి తల్లి, ఇట్లు తిప్పు పెద్దమ్మ, అట్లు తిప్పు. మనకి రెండు సైకిల్ అమ్మా. ఒకటి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ ఒక సైకిల్, ఇంకో సైకిల్ ఎవరిది? మీ అన్న మీ తమ్ముడు గుమ్మనూరు జయరాంది ఇంకో సైకిల్. ఈ రెండు సైకిల్ ఓటేసి గెలిపిస్తారని మీ అందరినీ ఇక్కడికున్న ప్రతి అక్క చెల్లెమ్మలకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మా. సరే, ఇంకోటి
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
ఒక ఐదు మంది ఐదు మంది పిలిచిన తర్వాత మీరు వచ్చి మరి నేను మాట్లాడి మళ్ళా నీకు ఆ రోజు ఎట్లా అనేది మీకు రెడీ చేస్తాను.